అందరికీ నమస్కారం. Welcome to Jucy Junnu vlogs. చాలా కమ్మటి మామిడికాయ పప్పు అండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసి కడిగేసి టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకోవాలి. నేను అన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పప్పుకు తగినట్టు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. పప్పునైతే మెత్తగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి పప్పు ఉడికిందా లేదా చూసుకొని పప్పు గుత్తితో కానీ గరిటెతో కానీ మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయి పెట్టేసి ఆయిల్ వేసి వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర కాస్త చిటపటమనగానే ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా కాస్త వేగిన తర్వాత మంచిగా ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగగానే ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలను ఎక్కువ వేగనివ్వకూడదండి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు కాస్త వేసి వేగనిచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. మామిడికాయ పప్పులో నేనైతే కారం పొడి వేయలేదండి. పచ్చిమిరపకాయలతో చేస్తేనే సూపర్ టేస్టీగా కమ్మగా ఉంటుందండి మామిడికాయ పప్పు అయితే. అందుకని నేను ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఇలా మంచిగా పచ్చిమిరపకాయలను కాస్త మగ్గనివ్వాలండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి ఎక్కువ పుల్లగా లేవండి. నేను రెండు చిన్న మామిడికాయలు తీసుకొని కట్ చేసి దాని మీద పొట్టు తీసేసి వేసుకున్నాను. ఇలా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే తర్వాతనైనా వేసుకోవచ్చండి. ఇలా ఫస్ట్ కొంచెం ఉప్పు వేసి కలిపేసుకొని ఆ తర్వాత కాస్త పసుపు కూడా వేయాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పసుపు వేసి మంచిగా ఒకసారి కలపాలి.
అడగంటకుండా చూసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి మామిడికాయ ముక్కలను కాస్త మగ్గనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలు మామిడికాయ ముక్కలు మగ్గనిచ్చి ఆ తర్వాత మూత తీసి మామిడికాయ ముక్కలు ఉడికినావా లేదా అని చూసుకోవాలి. తొందరనే ఉడికిపోతాయండి మామిడికాయ ముక్కలు అయితే. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఈ విధంగా చూసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఉడికించిన పప్పు కడాయిలో వేసేసుకోవాలి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుందండి మామిడికాయ పప్పు అయితే. ఇలా ఫస్ట్ రెండు స్పూన్లు వేసుకున్నానండి, ఎందుకంటే నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి ఫస్ట్ రెండు స్పూన్లు వేసేసుకొని ఆ తర్వాత కుక్కర్ను తీసి మొత్తం కంప్లీట్గా పప్పు వేసుకున్నాను. ఇలా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కాస్త మరగనివ్వాలండి పప్పునైతే. ఇలా కలిపేసుకొని కాసేపు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలాగుందో కామెంట్ రూపంలో తప్పక చెప్పండి నాకు. ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి మరి కాస్త ఉడకనివ్వాలి. ఫైనల్గా మూత తీసి కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్టీ అయిన మామిడికాయ పప్పు.